హాయ్ అండి, భోగి పండుగ వచ్చేస్తోంది. భోగి పండుగ అనగానే మనందరికి గుర్తొచ్చేదేంటి? భోగి మంట వేసుకుంటాం కదా. ఆ భోగి మంట ఎలా వేసుకుంటాం? ఆవు పిడకలతోటే కదా. అందుకని ఈ ఆవు పిడకలు తయారు చేసుకోవడం కోసం ఆవు పేడనైతే తీసుకొచ్చేసాము. ఈ ఆవు పేడని చాలాసేపటి నుంచి ఇలా మూట కట్టి ఉంచడం వల్ల ఓపెన్ చేయగానే చాలా స్మెల్ అయితే వచ్చేసింది. ఎవ్రీ ఇయర్ కూడా ఇలా ఆవు పేడని తీసుకొచ్చి ఆవు పిడకల్ని మా ఇంట్లోనే మేమే రెడీ చేసుకుంటాము. మా చిన్నప్పుడైతే మా తాతగారే ఆవు పిడకల్ని వేసి దండ కింద గుచ్చి ఇచ్చేవారు. ఇప్పుడు మేమే వేసుకుంటున్నాము. ఈ భోగి పిడకల్ని ఇద్దరం కలిసి వేద్దామని అయితే స్టార్ట్ చేసాము. ఈ ఆవు పేడలో ఉన్న చిన్న చిన్న రాళ్ళు, గడ్డి వీటన్నిటిని కూడా సపరేట్ చేసేసి కొంచెం కొంచెంగా నాకు ఇస్తున్నారు. నేనేమో దీన్ని చిన్న చిన్న పిడకల్లాగా వేస్తున్నాను. ఈ పిడకలు వేస్తున్నంతసేపు కూడా నేను వీటిని చూస్తుంటే ఏదో గారెల్లాగా అనిపిస్తున్నాయి. నేను వేసే పద్ధతి చూస్తుంటే మనం సమ్మర్లో వడియాలు పట్టుకుంటాం కదా, అలా అనిపించింది. మేము ఇంత కష్టపడి వేసుకుంటున్నాం కానీ బయట ఒక మీడియం సైజ్ దండ 60 రూపీస్ అలా అమ్మేస్తున్నారు. ఈ పాప మా పక్కింటోళ్ళ పాప, తింతోటి కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తూ సరదాగా ఆయనకి ఇచ్చిన పని అయితే చేసేస్తున్నారు. నేను మాత్రం గంటకో పిడకేస్తున్నాను. ఇలా వేస్తే ఈ పేడంతా ఎప్పటికేస్తానో కూడా అర్థం కావట్లేదు. మీరు ఎప్పుడైనా ఇలా భోగి పిడకలు వేశారా? కామెంట్లో చెప్పండి. మా సిజ్జుకి ఇవాళ స్నానం చేయించారు. సో ఎండలో కొంతసేపు ఉంటే బాగుంటుందని చెప్పి ఆ మంచం మీద అలా వదిలితే ఇక్కడేదో మేము బిర్యానీ తినేస్తున్నాం అనుకుంటుందో ఏంటో వచ్చేదాకా అరుస్తూనే ఉంది. మా బుడ్డదేమో దాన్ని తీసుకొచ్చి దాని పక్కన కూర్చోబెట్టుకుంటే ఇద్దరు కలిసి దాంతో ఆడుకుంటున్నారనమాట. ఫైనల్గా పిల్లలతో ఆడుకుంటూ కబుర్లు చెప్తూ మా ఆయన తనకిచ్చిన పని అయితే కంప్లీట్ చేసేసి నీ చావు నువ్వు చావు, వేసుకుంటావో లేదో అని చెప్పి ఇక్కడ పడేసి వెళ్ళిపోయారు. ఇంకా నేనేమో ఈ పేడతో కుస్తీ పట్టి గంటకు ఒక పిడక అలా వేసుకుంటూ వేసుకుంటూ ఫైనల్గా కంప్లీట్ చేసేసా. నా చెయ్యి చూసారా ఎలా అయిపోయిందో? దీన్ని ఒక 10 టైమ్స్ కన్నా ఎక్కువ వాష్ చేసినా సరే స్మెల్ పోదేమో. ఫైనల్గా పిడకలు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Please subscribe.